సరే, టీడీపీ జెనసేన పొత్తు ఎలా ఉందన్న?
కొంత పదివేలు పదివేలు.
పొత్తు చేసుకోవడం.
పొత్తు చేసుకోవడం అనేది లైక్ ఎప్పుడైనా కూడా కాంపిటీషన్ అనేది హెల్తీగా ఉండాలి బ్రో.
హ్మ్.
ఆయన చెప్పినట్టు ఇప్పుడు ఆహ్, గెలుస్తుందో గెలవదో పక్కన పెడితే మేము వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ తెస్తామని వాళ్ళు హామీ ఇస్తున్నారు కదా.
హ్మ్.
సో ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ తెస్తామని చెప్పేసి వాళ్ళంతా హామీ ఇస్తున్నప్పుడు అవతల అపోజిషన్ గట్టిగా ఉండాలన్నప్పుడు రెండు పార్టీలు కలిస్తేనే, లైక్ మెర్జ్ అయితేనే కదా కొంచెం కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఆబ్వియస్గా బ్రో ఒక మాట చెప్పుకున్నామంటే, ఇప్పుడు నీకు పిల్లలు ఉన్నారు, మీ అన్నగారికి పిల్లలు ఉన్నారు, నువ్వు ఎవరికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తావు?
వాళ్ళే కావాలని. హ్మ్. హ్మ్. నాకే ఇస్తా.
మీ పిల్లలకే ఎక్కువ ఇస్తావు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా పిల్లలు ఉన్నారు.
హ్మ్.
ఎప్పుడైనా కూడా వాళ్ళ లెగసీ వాళ్ళు కంటిన్యూ చేసుకోవాలని చూస్తారు కానీ పక్కన వాళ్ళని బాగుపరచాలని చూస్తారా?
కానీ కానీ పవన్ కళ్యాణ్ సీఎం కావాలని చూసుకుంటా ఓటేస్తారు కదా అన్న మరి.
ఓట్లు వేస్తారు అని చెప్తే ఓట్లు వెయ్యాలి బ్రో.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు యువత సోమరిపోతులు చేస్తున్నారని ఇందాక మీరు పాయింట్ మాట్లాడినప్పుడు, యువత సోమరిపోతు కాకూడదని చెప్పేసి అంటే ఇంకొంచెం బెటర్ ఎంప్లాయ్మెంట్ రావచ్చేమో ఒకవేళ వేరే పార్టీలుగా చ- ఆ, చంద్రబాబు.
హ్మ్. హ్మ్.